వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి సివిఆర్ ప్రేక్షకులకి దీపావళి శుభాకాంక్షలు. ఇక చాలామంది ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఆతృతతో ఈ దీపావళి పండుగ ఎప్పుడు వస్తుందా, పిల్లల నుంచి పెద్దల వరకు ఆనందముతో భారతదేశం యావత్తు జరుపుకునేటువంటి పండుగ. కుల మతాలకి అతీతంగా కూడా చాలామంది జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఈ దీపావళి పండుగని వేడుకగా జరుపుకుంటుంటారు. అయితే ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ఈ దీపావళి పండుగ ఎప్పుడు వచ్చింది అనేటువంటిది చాలామందిలో సంశయం అనేటువంటిది ఉంది. అనగా అక్టోబర్ ఇరవయో తారీఖు జరుపుకోవాలా, ఇరవై ఒకటో తారీఖు జరుపుకోవాలా? ఎందుకంటే ఇరవై ఒకటో తారీఖు రోజున కూడా అమావాస్య ఉంది. మనకు శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి సూర్యో అస్తమయం తర్వాత, సూర్యాస్తమయం తర్వాత ప్రదోషకాలానికి అమావాస్య తిథి వ్యాప్తమై ఉన్నప్పుడే ఈ యొక్క పండుగ జరుపుకోమని శాస్త్రం. కాబట్టి సూర్యాస్తమయానికి ప్రదోషకాలానికి వ్యాప్తమై ఉన్నది ఇరవయో తారీఖు మాత్రమే. ఇరవై ఒకటో తారీఖు నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాలు సాయంత్రానికి వెళ్ళిపోతుంది. కాబట్టి వీక్షించేటువంటి సివిఆర్ ప్రేక్షకులు ఎల్లరూ కూడా ఇరవయో తారీఖు రోజునే ఈ యొక్క పండుగ జరుపుకోవాలి. అయితే ఈ ఇరవయో తారీఖు జరుపుకునేటువంటి పండుగ విధానము ఏ విధంగా జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి, లక్ష్మీ పూజ ఏ సమయంలో చేసుకోవాలనేటువంటి యొక్క విషయాల గురించి సమగ్రంగా తెలియచేసుకుందాం. ముందుగా దీనికంటే ముందుగా నరక చతుర్దశి అనేటువంటి యొక్క తిథి కూడా మనకు వస్తుంది. ఈ యొక్క నరక చతుర్దశి తిథి రోజున అనేక ప్రాంతాలలో, మహారాష్ట్ర, తెలంగాణ ఇత్యాది ప్రాంతాలలో, గుజరాతీయులు ఇత్యాది ప్రాంతాల్లో మంగళహారతులు తీసుకుంటారు శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి. ఆంధ్ర, కర్ణాటక, తమిళ ప్రాంతంలో తీసుకోరు, కేవలం అభ్యంగన స్నానం ఆచరిస్తారు. నరక చతుర్దశి రోజున మంగళహారతులు, అభ్యంగన స్నానము, అలాగే మాషభక్షణము అనేటువంటిది, యమతర్పణం, ఈ నాలుగు niyamalu మనకు శాస్త్ర ప్రకారం చెప్పబడి ఉంది. ముందుగా ఈ యొక్క హారతులు ఏ సమయంలో తీసుకోవాలంటే ఇరవయో తారీఖు తెల్లవారుజామున, అంటే పంతొమ్మిది రాత్రి తెల్లవారుజామున, అనగా పంతొమ్మిది రాత్రి అయిన తర్వాత ఇరవయో తారీఖు తెల్లవారుజామున మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల పదిహేను నిమిషాల మధ్యకాలంలో ఆ మంగళహారతులు తీసుకోవాలి. ఈ మంగళహారతులు తీసుకునే విధానము కుటుంబంలో ఉన్నటువంటి మగవాళ్ళు, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా తూర్పు వైపు ముఖాన్ని పెట్టి, తదనంతరం ఈ ఆడవాళ్ళందరూ కూడా ఈ సంబంధించినటువంటి తైలమర్ధనము, మూర్ధి స్నానం, అంటే ఈ మాడు దగ్గర ముందుగా నువ్వుల నూనెని అద్దుతారు. అద్దిన తరువాత అప్పుడు బియ్యపిండితో కలిపినటువంటి ముద్దని అలంకరణ చేసి పసుపు కుంకుమ అలంకరణ చేసి మూడు సార్లు క్లాంక్ వైజ్ డైరెక్షన్గా, మళ్ళీ అపసవ్యముగా మూడు సార్లు, అలాగే సవ్యముగా మూడు సార్లు, అంటే దిష్టి తీసి ఏ విధంగా చేస్తారో ఆ విధంగా ఆ యొక్క బియ్యపిండి ముద్దతో ఆ విధంగా దిష్టి తీస్తారు ప్రతి స్త్రీమూర్తి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. తదనంతరం హారతులు ఇస్తారు మగవాళ్ళకి. అప్పుడు ఆ హారతి పళ్ళెంలో స్త్రీలకి ఇష్టమయ్యేటట్టుగా తమ కుటుంబ సభ్యుల్లోని స్త్రీలు, భార్య కావచ్చు, తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, అక్కయ్య కావచ్చు, కూతురు కావచ్చు, కోడలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళకందరికీ వాళ్ళ ఇష్టపడి సంతోషపడే విధంగా ద్రవ్యమును ఇవ్వడం. అంటే భర్త సంపాదన భార్యకే, అలాగే కొడుకు సంపాదన తల్లిదండ్రులకే. కానీ ఈ రోజున స్త్రీలకు ఇచ్చేటువంటి సంపాదన మీద హక్కు ఉంటుంది. వాళ్ళు తాము సంపాదించినటువంటిగా ఆనందపడిపోతారు. ఈ ఆనందాన్ని కేవలం మాటల్లో వర్ణించలేమండి. ఆ స్త్రీలకి ఆ డబ్బు చేత ఇచ్చిన తర్వాత వాళ్ళు పొందే ఆనందాన్ని వాళ్ళ ముఖంలో చూస్తే మనకు తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ హారతులు తీసుకోవాలి అనేటువంటిది శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి చేయాలి. ఇక తదనంతరం చేయాల్సినటువంటిది అభ్యంగన స్నానము. ఈ రోజున లక్ష్మీదేవి నువ్వుల నూనెలో తిష్ట వేసి ఉంటుందని చెబుతారు. కాబట్టి ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి సూర్యోదయం లోపల అభ్యంగన స్నానం అనేది ఆచరించాలి. శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి సూర్యోదయం తర్వాత ఎవరైతే అభ్యంగన స్నానం ఆచరిస్తారో వారు నరకలోక ప్రాయాన్ని అనుభవిస్తారు అని చెప్పి ఇక్కడ శాస్త్ర ప్రకారము మనం ఏ విధంగా అన్వయించుకోవాలి అని అంటే, ఈ యొక్క దీపావళి పండుగ నుంచి వచ్చే దీపావళి పండుగ వరకు కూడా మనకు ఈ అభ్యంగన స్నానం సూర్యోదయం లోపల గనుక చేస్తే యమబాధలు ఉండవు, గండదోషములు ఉండవు, అనారోగ్య సమస్యలు రావని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మొత్తం ఒళ్ళంతా కూడా నువ్వుల నూనెని దట్టించుకొని అప్పుడు స్నానం ఆచరించాలి. స్నానం చేసే విధానం కూడా మనకు శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే, ఆ స్నానం చేసేటువంటి యొక్క పాత్రలో మనము సుగంధ ద్రవ్యాలైనటువంటి హారతి కర్పూరము, పచ్చకర్పూరము, అలాగే జాజికాయ, జాపత్రి, ఇలాచీ పొడి, కుంకుమ పువ్వు, గళ్ళ ఉప్పు వేసి అపామార్గము అంటే ఉత్తరేణి కాండము, తుమ్మి చెట్టు యొక్క కాండము, తుమ్మి పూలు ఈశ్వరునికి పూజ చేస్తారు. అలాగే దిరిసిన చెట్టు యొక్క కాండం, ఈ మూడింటిని పట్టుకొని మనం కొన్నిసార్లు కనీసం పదకొండు సార్లు అయినా కానీ ఆ నీటిని కలియ తిప్పాలి. దీనివలన ఒక రసాయనిక చర్య జరిగి ఆ యొక్క నరక చతుర్దశి రోజున సూర్యోదయం లోపల ఈ విధంగా చేయడం వల్ల ఆ నీటిలో ఒక దైవికమైనటువంటి శక్తి ఆపాదించబడుతుంది. దైవిక శక్తి ఆ యొక్క నీరు గ్రహిస్తుంది ఆ రోజున వరకే. కాబట్టి ఆ నీటితో కనుక స్నానం చేస్తే నరక బాధలు, యమ బాధలు ఉండవనేది శాస్త్ర ప్రమాణం. కాబట్టి ఆ విధంగా చేయండి. ఒకవేళ సూర్యోదయం తర్వాత కూడా చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే దానికి మరొక ప్రత్యామ్నాయంగా మనకు చెప్పబడినటువంటిది కనీసం సూర్యోదయం అయినటువంటి రెండు ముహూర్తాల లోపలైనా చేయాలంటే నలభై ఎనిమిది నిమిషాలలోనైనా కానీ మనం స్నానాది కార్యక్రమాలు చేయాలి. స్నానాది కార్యక్రమాలు అవ్వడంతోనే ముఖ్యంగా చేయవలసినటువంటి మొట్టమొదటి పని తులసి చెట్టు దగ్గర దీపారాధన, ఇంట్లో దీపారాధన, ఆవునేతితో దీపారాధన లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేసి యమతర్పణం అనేటువంటిది చేయాలి. ఇక లక్ష్మీ పూజ, అలక్ష్మీ నిస్సరణం అంటే అలక్ష్మిని పారద్రోలడం, లక్ష్మీ పూజ చేయడం అనేటువంటిది శాస్త్ర ప్రమాణం ప్రకారము స్థిర లగ్నంలో చేయాలి. ఇక సూర్యాస్తమయం అయిన తర్వాత ఇరవయో తారీఖు రోజున ఏడు గంటల పదకొండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల మధ్యకాలంలో స్థిర లగ్నాలలో లక్ష్మీదేవి అధిష్టాన దేవతగా ఉన్నటువంటి గొప్పదైనటువంటి మహత్యము కలిగినటువంటి లగ్నము వృషభ లగ్నము కాబట్టి ఆ సమయంలో లక్ష్మీ పూజ కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ, లక్ష్మీ సహస్రనామం కానీ, కనకధార స్తోత్రం కానీ, లక్ష్మీ కుబేరుని యొక్క అష్టోత్తర పారాయణం కానీ, లక్ష్మీ పూజ కానీ, శ్రీ సూక్త పారాయణం కానీ ఆ రెండు గంటల పాటు చేసుకొని తదనంతరం నక్షత్ర దర్శనం, చంద్ర దర్శనం చేసుకొని భోజనం చేసుకొని అప్పుడు టపాకాయలు మతాబులు కాల్చుకోవడం అనేటువంటిది మనం ఆచారంగా చేసుకోవాలి. చాలామంది సూర్యాస్తమయం కాగానే టపాకాయలు కాలుస్తారు. విలువైనటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందే పూజని మాత్రం చేసుకోరు. ఒక్కసారి మార్వాడీలు కానీ, గుజరాతీలు కానీ, రాజస్థానీలు కానీ, నార్త్ వాళ్ళు కానీ చూసే చేసే పూజా విధానాన్ని చూడండి. సూర్యాస్తమయం తర్వాత లక్ష్మీ పూజ చేస్తారు. ఆ తదనంతరమే వాళ్ళ ఇష్టమైనటువంటి పండుగగా టపాకాయలు కాల్చుకుంటారు. మనం ఏం చేస్తాము? మనం మొదలు టపాకాయలు కాల్చుకుంటాం, అయిన తర్వాత భోజనం చేసి పడుకుంటాం. కానీ విధానం అయితే ఇంతకుముందు చెప్పిన విధానంగా ఆచరించాలి. ఇక